నమస్తే, welcome to Bharathi TV. నేను బాపయ్య. నేను అధికారంలోకి వస్తే పీపీపీని రద్దు చేస్తా, అందరినీ జైల్లో వేస్తా. ఇది జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రులకు చేస్తున్న హెచ్చరిక అన్నట్టుగా నేను తమ్నైల్ పెట్టున్నాను. ఎందుకు అలా పెట్టాను? అసలు ఆంధ్రప్రదేశ్కి చెందిన జగన్మోహన్ రెడ్డి, కేవలం ఆంధ్రప్రదేశ్కి మాత్రమే చెందిన జగన్మోహన్ రెడ్డి దేశంలోని ఇతర ముఖ్యమంత్రుల్ని కూడా హెచ్చరించే స్థాయికి వెళ్ళారా? అంతటి స్థాయికి ఎదిగారా అంటే ఏమో మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీరు చూసినా లేకపోతే జగన్మోహన్ రెడ్డి మాటలు విన్నా అది నిజమేనేమో అని అనిపిస్తోంది. ఎందుకని అంటే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో PPP విధానంలో మెడికల్ కాలేజీలు అలాగే ఆసుపత్రుల నిర్మాణం చేపడతాము అని చెప్పేసి గవర్నమెంట్ అనౌన్స్ చేసింది. కూటమి సర్కారు ఎందుకు అలా అనౌన్స్ చేసింది అని అంటే రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు. సో ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు కదా అని మెడికల్ కాలేజీల నిర్మాణం చేపట్టకుండా ఊరుకున్నా, లేకపోతే ఆలస్యంగా కట్టుకుంటూ నిదానంగా కట్టుకుంటూ వెళ్ళినా చాలా ఇబ్బందులు ఎదురవుతాయి. ఎందుకంటే మెడికల్ కాలేజీలు లేకపోతే పేద వైద్య విద్యార్థులకి అన్యాయం జరుగుతుంది, వాళ్ళు ఇతర రాష్ట్రాలు వెళ్ళి చదువుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అలాగే ఆసుపత్రుల నిర్మాణం, ప్రభుత్వ ఆసుపత్రుల నిర్మాణంలో ఆలస్యం చేసింది అని అంటే గనక అది పేదలకి వైద్యం విషయంలో నిర్లక్ష్యం చేసినట్టే, ఖచ్చితంగా నిర్లక్ష్యం చేసినట్టే. మరి ఆ రెండు పొరపాట్లు జరగకుండా ఉండాలంటే PPP విధానం అనివార్యం. పైగా PPP విధానాన్ని కేవలం మన రాష్ట్రంలో మాత్రమే కాదు, ఇతర రాష్ట్రాల్లో కూడా అమలు పరుస్తున్నారు. ఎవరెవరు ఏ ఏ రాష్ట్రాల్లో అమలు పరుస్తున్నారు అనని గనక మనం చూస్తే, సో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మన రాష్ట్రంలో అమలు పరుస్తున్నారు. ఢిల్లీ సీఎం రేఖా గుప్తా కూడా మన రాష్ట్రం ఢిల్లీలో అమలు పరుస్తున్నారు. అలాగే మధ్యప్రదేశ్ సీఎం కూడా వాళ్ళ రాష్ట్రంలో అమలు పరుస్తున్నారు. ఈయన కర్ణాటక ముఖ్యమంత్రి, ఈయన కూడా తన రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉన్న తన రాష్ట్రంలో PPP విధానంలోనే అమలు పరుస్తున్నారు. అలాగే ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్, ఈయన కూడా PPP విధానాన్ని ఎంచుకున్నారు మెడికల్ కాలేజీలు అండ్ ఆసుపత్రుల నిర్మాణానికి. ఈయన వచ్చేసి బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్, ఈయన కూడా గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నారు, మళ్ళీ ముఖ్యమంత్రిగా ఎన్నికయ్యారు. ఈయన కూడా పీపీపీకే జై కొట్టారు, ఎక్కడా పీపీపీకి నై కొట్టలేదు. మరి వీళ్ళంతా కూడా PPP విధానాన్ని ఎంచుకున్నప్పుడు మరి కేవలం జగన్మోహన్ రెడ్డి వచ్చేసి నారా చంద్రబాబు నాయుడు మీద ఒక్కడి మీదే కేసు పెడతాడా? వీళ్ళందరి మీద కేసు పెట్టగలడా? ఇదిగోండి, ఈవిడ కూడా ఈవిడ ఢిల్లీ ముఖ్యమంత్రి, బీజేపీకి సంబంధించిన ముఖ్యమంత్రి. ఈయన మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి, బీజేపీకి సంబంధించిన ముఖ్యమంత్రి. ఈయనంటే కాంగ్రెస్ ముఖ్యమంత్రి, బీజేపీకి తీవ్ర వ్యతిరేకం అయినా కానీ PPP విధానాన్ని ఎంచుకున్నారు. ఈయన బీజేపీ ముఖ్యమంత్రి, సో ఈయన కూడా PPP విధానాన్ని ఎంచుకున్నారు. ఇక్కడ కూడా బీహార్లో కూడా మరి బీజేపీ స్నేహ సంబంధం, పైగా ఉమ్మడిగా పోటీ చేసి గెలిచారు. మరి బీజేపీ కూడా భాగం ఉంది అక్కడ గవర్నమెంట్లో. మరి వాళ్ళందరి మీద కేసు వేసే ధైర్యం జగన్మోహన్ రెడ్డికి ఉందా? బీజేపీ ముఖ్యమంత్రుల మీద లేదా అలయన్స్లో బీజేపీ వెళుతున్న రాష్ట్రాల మీద, రాష్ట్ర ప్రభుత్వాల మీద కేసులు వేసే ధైర్యం, దమ్ము జగన్మోహన్ రెడ్డికి ఉందా? నిజంగా అంత దమ్ము ధైర్యం జగన్మోహన్ రెడ్డికి ఉందని మీరు నమ్ముతున్నారా? మీరు నమ్మితే దయచేసి కమెంట్ బాక్స్లో తెలియచేయండి. ఎందుకని అంటే కేంద్రం ఏది చెప్పినా సరే ఆమోదించేసి, కేంద్రం ఏ బిల్లు ప్రవేశపెట్టినా పార్లమెంట్లో కానీ రాజ్యసభలో కానీ వాటిని ఆమోదించేసి ఏం మాట్లాడకుండా జై కొట్టి వచ్చేసే వైసీపీ ఎంపీలు ఇక్కడ వచ్చేసి ఆంధ్రప్రదేశ్లో PPP విధానానికి వ్యతిరేకిస్తున్నారు. ఎందుకని ఇట్లా అంటున్నానంటే, మరి PPP విధానాన్ని పార్లమెంటరీ కమిటీ ప్రపోజ్ చేసినప్పుడు అందరూ ఆమోదం తెలిపారు కదా. పార్లమెంటరీ కమిటీ కూడా ఏమంటుంది? PPP విధానాన్ని ఎంచుకోండి, PPP విధానంలో మెడికల్ కాలేజీల నిర్మాణము అలాగే ఆసుపత్రుల నిర్మాణము చేపడితే త్వరితగతిన పూర్తవుతాయి, ప్రజలకి అందుబాటులోకి వస్తాయి, అది మేలు చేస్తుంది ప్రజలకి అని చెప్పింది. సో మరి దాన్ని కూడా వ్యతిరేకిస్తారా? మరి ఆ కమిటీలో, పార్లమెంటరీ కమిటీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన ఎంపీ గురుమూర్తి కూడా ఉన్నారు కదా, మరి ఆయన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేస్తారా? సస్పెండ్ చేసి ఉప ఎన్నికకు వెళతారా జగన్మోహన్ రెడ్డి? ఆయన్ని పార్టీ నుంచి బర్తరఫ్ చేసి పదవి నుంచి కూడా సస్పెండ్ చేసేసి మరి ఉప ఎన్నికకు వెళ్లే ధైర్యం ఉందా? ఎందుకని ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి? ఇలాంటి బెదిరింపు ధోరణులకు వెళ్ళి ఏం చేద్దామని, ఎవరిని బెదిరిద్దామని? కోర్టులు ఏమైనా మూగబోయాయా? ఆయన మాటలు వినిపించుకోవనుకుంటున్నారా? కోర్టులు ఏమైనా చేష్టలుడిగి కూర్చున్నాయి ఇలాంటి బెదిరింపులు చేసుకుంటూ వెళితే ఇతర రాష్ట్రాల ముఖ్యమంత్రుల్ని లేకపోతే ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిని బెదిరిస్తూ వెళుతుంటే PPP విధానంలో ఎవరైతే భాగస్వామ్యం కావాలని ప్రైవేటు కంపెనీల వాళ్ళు ఆశపడుతూ ముందుకు వస్తున్నారో, ఈ విధానంలో భాగస్వామ్యం అవ్వాలి, మెడికల్ కాలేజీల నిర్మాణం చేపట్టాలి అని భావిస్తూ ముందుకొచ్చే వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ బెదిరింపు ధోరణులకు దిగుదాము అని అనుకుంటే కోర్టులు చేష్టలుడిగి చూస్తూ ఊరుకుంటాయి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి భావిస్తున్నారా? ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచే PPPకి వ్యతిరేకంగా 2025 అక్టోబర్లో అనుకుంటా కేసు వేశారు. కేసు వేస్తే కోర్టు ఏం చెప్పింది? ఆంధ్రప్రదేశ్ హైకోర్టు, గౌరవ ఆంధ్రప్రదేశ్ ఉన్నత న్యాయస్థానం ఏం చెప్పింది? PPP విధానంలో మేము కలగజేసుకోలేము, అది ప్రభుత్వపరమైన విధానం. అయినా కానీ ప్రభుత్వం దగ్గర డబ్బులు లేనప్పుడు PPP విధానంలో ముందుకు వెళ్ళి ఆసుపత్రులు అలాగే మెడికల్ కాలేజీలు కట్టించుకుంటే తప్పేంటి అని తిరిగి ప్రశ్నించింది. సో మరి అలాంటిది కోర్టులు ఇలా బెదిరిస్తే కోర్టులు చూస్తూ ఊరుకుంటాయని చెప్పేసి భావిస్తున్నారా జగన్మోహన్ రెడ్డి? సో ఈ విషయాన్ని కూడా ప్రజలకి ఆయన వివరించి చెప్పాల్సిన అవసరం ఉంది. పైగా ఇంకొకటి ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సొంత పత్రిక, సొంత ఛానల్ ఉంది కదా, దాంట్లో చాలామంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, అంటే ముఖ్యంగా చెప్పాలంటే గుడివాడ అమర్నాథ్, అంబటి రాంబాబు లాంటి వాళ్ళు ఏమంటారంటే, PPP విధానంలో 1,00,000 కోట్ల స్కామ్ జరుగుతోంది అని అంటారు. నిజంగా ఇది ఎంత హాస్యాస్పదమైన కామెంటో అర్థం చేసుకోండి మీరు. PPP విధానంలో 1,00,000 కోట్ల స్కామ్ జరుగుతోంది అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు అంబటి రాంబాబు, గుడివాడ అమర్నాథ్ లాంటి వాళ్ళు మాట్లాడడం అనేది ఎంత హాస్యాస్పదమో మీరు అర్థం చేసుకోవచ్చు. ఇంకొక పక్క వైసీపీ నాయకులే కొంతమంది ఏం చెప్తారంటే, అంటే జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు ఏం చెప్తారంటే, 3,000 కోట్లు పెట్టి మేము 5 కాలేజీలు పూర్తి చేశాము, ఇంకొక 5,000 కోట్లు పెడితే మిగతా కాలేజీలు పూర్తి అవుతాయి కదా, ఎందుకంత అలసత్వము, ప్రభుత్వం దగ్గర కేవలం 5 కోట్లు లేవా అంటారు. మళ్ళీ ఇంకొక వైపు గుడివాడ అమర్నాథ్ లాంటి వాళ్ళు, అంబటి రాంబాబు లాంటి వాళ్ళు కూర్చొని ఏం చెప్తారు? పేపర్లో ఏమొస్తుంది, సాక్షి టీవీలో ఏమొస్తుంది, 1,00,000 కోట్ల స్కామ్ అని వస్తుంది. కేవలం 5,000 కోట్ల రూపాయలతో మిగతా కాలేజీలు పూర్తవుతాయి అని చెప్పేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్లే. 1,00,000 కోట్ల స్కామ్ జరుగుతోంది అని చెప్పేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్లే. 5,000 కోట్ల రూపాయలతో పూర్తయ్యే ప్రాజెక్టులకి 1,00,000 కోట్ల స్కామ్ ఎలా జరుగుతుంది అనే లాజిక్కి ఎక్కడా నాకైతే ఆన్సర్ దొరకలేదు. మీకేమైనా ఆన్సర్ దొరికితే అది ఎలాంటి లాజిక్కో చెప్తే దయచేసి నేను కూడా ఆ మ్యాథమెటిక్స్ నేర్చుకుంటాను. ఎందుకంటే నేను కొంచెం మ్యాథమెటిక్స్లో వీక్. సో నాకు అసలు ఆ లెక్క ఎక్కడ అర్థం కాకే నేను మిమ్మల్ని ఈ వీడియో ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇది 5,000 కోట్ల రూపాయల ప్రాజెక్ట్ అని చెప్పేసి వైసీపీ వాళ్ళు చెప్తారు, 1,00,000 కోట్ల స్కామ్ జరుగుతుంది అని అంటారు. అంటే నిజంగా ఒకవేళ 1,00,000 కోట్ల స్కాము చిలక్కొట్టుడులాగా కొట్టి చక్కగా భోంచేయచ్చు అనుకుంటే అది 5 లక్షలో 6 లక్షలో లేకపోతే 10 లక్షల కోట్ల రూపాయల ప్రాజెక్ట్ అయి ఉండాలి. దాంట్లో నుంచి ఒక 1,00,000 కోట్లు చిలక్కొట్టుడు కొట్టేశాము, చక్కగా గప్చిప్గా కూర్చున్నామని చెప్పేసి అనుకోవచ్చు. ప్రభుత్వం కూడా 1,00,000 కోట్లు కొట్టేసింది అని చెప్పేసి భావించవచ్చు. కానీ ఎక్కడ అది ఆఫ్టర్ ఆల్ 5,000 కోట్ల రూపాయలు అని చెప్పేసి 5,000 కోట్ల రూపాయలు ప్రభుత్వం దగ్గర లేవా అని చెప్పేసి క్వశ్చన్ చేసే వైసీపీ దాన్నే 1,00,000 కోట్ల స్కామ్ అని అంటుందంటే ఇక ఆ మ్యాథమెటిక్స్ ఏంటో నాకైతే అర్థం కాల, మీకు అర్థమైతే దయచేసి చెప్పండి. ఇకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో మాత్రమే PPP ఉన్నట్టు, ఇక దేశంలో ఎక్కడా కూడా PPP లేనట్టుగా ఒక కవరింగ్ ఇచ్చింది, కలరింగ్ ఇచ్చింది కదా. సో నేను మీకు కొన్ని డీటెయిల్స్ చూపిస్తాను చూడండి. ఇది ఢిల్లీలో 11 హాస్పిటల్స్ PPP విధానంలో మెయింటైన్ చేయడానికి ఢిల్లీ ప్రభుత్వం, రేఖా గుప్తా ప్రభుత్వం, ఢిల్లీలో బీజేపీ ప్రభుత్వం, రేఖా గుప్తా సీఎంగా ఉంది కదా, బీజేపీ ప్రభుత్వం ముందుకొచ్చింది. ఇక మధ్యప్రదేశ్లో చూసుకుంటే 12 కాలేజెస్, ఇక్కడ హాస్పిటల్స్ వేరు, కాలేజెస్ వేరు. ఎందుకని ఇలా డిఫరెన్స్ చూపించాను మీకు అనంటే, హాస్పిటల్స్ని కూడా PPP విధానంలో కడితే పేదలకి వైద్యం విషయంలో అన్యాయం జరుగుతుంది అని చెప్పేసి పదే పదే మాట్లాడుతోంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. కానీ ఇక్కడ ఢిల్లీలో 11 హాస్పిటల్స్ని PPP విధానంలో నడిపించబోతోంది ఢిల్లీ గవర్నమెంట్ బీజేపీ. సో మరి దాని విషయంలో ఎదిరించే ధైర్యం ఉందా జగన్మోహన్ రెడ్డికి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎవరైనా మాట్లాడగలరా? అంటే కేంద్రంలోనే ఉంటారు కదా ఎక్కువగా, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి లేకపోతే వైవి సుబ్బారెడ్డి ఇలాంటి వాళ్ళు ఉన్నారు కదా, ఎంపీలు, రాజ్యసభ సభ్యులు, మళ్ళీ వాళ్ళైనా మాట్లాడగలరా? గురుమూర్తి లాంటి వాళ్ళు. సో మొన్న మొన్న మాట్లాడే ధైర్యం చేశారు.
వెళ్ళి ఏకంగా కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్కే వినతి పత్రం ఇచ్చారు. PPP విధానంలో మెడికల్ కాలేజీలు కడుతున్నారు, ఆపించండి అని చెప్పేసి. ఆవిడేం మాట్లాడింది? PPP ఎక్కడ, ప్రైవేటీకరణ ఎక్కడ? ప్రైవేటీకరణకి పీపీపీకి చాలా తేడా ఉంది కదా, మీరు నన్నే తప్పుదోవ పట్టించాలని చూస్తున్నారా? PPP విధానంలో ఇతర రాష్ట్రాలు కూడా మెడికల్ కాలేజీలు, ఆసుపత్రులు కట్టిస్తున్నాయి, మీకేంటి ఇబ్బంది అని చెప్పేసి క్వశ్చన్ చేస్తే వాళ్ళ నోట మాట రాలేదు. వైసీపీ ఎంపీలు, వైసీపీ రాజ్యసభ సభ్యుల నోటి వెంట మాట రాలేదంటే నమ్మొచ్చు మీరు. ఇకపోతే గుజరాత్లో చూసుకుంటే GAISM, ఇది కూడా PPP విధానంలోనే నడుస్తుంది. ఇది మెడికల్ కాలేజీ కమ్ హాస్పిటల్, ఇది కూడా PPP విధానంలోనే నడుస్తుంది. ఇక గుజరాత్లోని medical education and research society కింద చాలా ఆసుపత్రులు, అంటే ప్రభుత్వ ఆసుపత్రులు కావచ్చు, లేకపోతే ప్రభుత్వ మెడికల్ కాలేజెస్ కావచ్చు, నడుస్తూ ఉంటాయి. వాటిల్లో చాలా కాలేజెస్ని పీపీపీలోనే నడిపిస్తున్నారు. ఇంకా కొత్తగా మరో 9 కాలేజెస్ రాబోతున్నాయి గుజరాత్లో. గుజరాత్లో ఏ ప్రభుత్వం ఉందండి? గుజరాత్లో ఉన్నది బీజేపీ ప్రభుత్వం కాదా? మరి బీజేపీ ప్రభుత్వాన్ని జగన్మోహన్ రెడ్డి ఎదిరించి బెదిరించి జైల్లో పెడతాను అని చెప్పేసి మాట్లాడగలరా? సో అందుకే నేను తమ్నైల్లో అలా పెట్టాను. ఇక కర్ణాటకలో 11 జిల్లాల్లో కొత్తగా మెడికల్ కాలేజెస్ రాబోతున్నాయి. ఆ మెడికల్ కాలేజెస్ అన్నీ కూడా PPP విధానంలోనే వాళ్ళు తీసుకురాబోతున్నారు. నిజంగా మాట్లాడుకుంటే బీజేపీ, కాంగ్రెస్ ఈ రెండు కూడా ఉప్పు నిప్పు. వాళ్ళు ఎడ్డమంటే వీళ్ళు తెడ్డమంటారు, వాళ్ళు ఒకటంటే వీళ్ళు నాలుగు అంటారు. సో మరి అలాంటిది బీజేపీ పాలిత రాష్ట్రాలు ఏవైతే PPP విధానానికి మొగ్గు చూపాయో, ఓటు వేశాయో, అదే విధానానికి కర్ణాటకలోని కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఓటు వేసిందంటే ఇక అర్థం చేసుకోవచ్చు PPP విధానం ఎంత మంచి విధానం అనేది, ఎంత ఆమోదయోగ్యం అనేది కూడా మనం అర్థం చేసుకోవచ్చు. సో ఇక చూసుకుంటే బీహార్లో కూడా పీపీపీలోనే కొత్తగా మెడికల్ కాలేజెస్ కట్టబోతున్నారు. ఉత్తరప్రదేశ్ చూద్దాం. ఉత్తరప్రదేశ్లో చూసుకుంటే యోగి ఆదిత్యనాథ్ సీఎంగా ఉన్నారు కదా, అది కూడా బీజేపీ పాలిత రాష్ట్రమే. బల్దియా, చిత్రకూటు, రాంపూర్ ఈ 3 జిల్లాల్లో కూడా కొత్తగా కట్టబోయే మెడికల్ కాలేజెస్ అన్నింటినీ కూడా PPP విధానంలోనే తీసుకురాబోతున్నారు. PPP విధానంలోనే కొత్తగా కట్టబోయే మెడికల్ కాలేజెస్ అన్నీ కూడా కట్టబోతున్నారు. సో ఇంకా మనకి నేషనల్ మెడికల్ కౌన్సిల్ అని చెప్పేసి ఒకటి ఉంటుంది. అంటే ఏ మెడికల్ కాలేజీ కట్టినా, ఓపెన్ చేసినా అన్ని నిబంధనలకి అవి లోబడి ఉన్నాయా లేదా అని చెక్ చేసి, ఫెసిలిటీస్ అన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయా మెడికల్ కాలేజెస్కి, హాస్పిటల్కి అని చెప్పి చెక్ చేసి పర్మిషన్ ఇస్తుంది నేషనల్ మెడికల్ కౌన్సిల్ అనేది. అలాగే నీతి ఆయోగ్ అని చెప్పేసి ఇంకొక సంస్థ కూడా ఉంటుంది. ఈ రెండు కూడా మొత్తం అంతా పీపీపీనే రికమెండ్ చేస్తున్నాయి.
ఎందుకని PPP విధానం చాలా సౌకర్యవంతంగా ఉంటుంది, త్వరితగతిన ఆ ప్రాజెక్టులు పూర్తయి ప్రజలకి అందుబాటులోకి వస్తాయి. వైద్య సేవలు అలాగే వైద్య విద్య అనేది మన దేశానికి చాలా ఇంపార్టెంట్. అందుకే 2018లోనే కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది, జిల్లాకి ఒక మెడికల్ కాలేజీ రావాలి అని చెప్పేసి. సో అయితే ఆ క్రమంలోనే ఆంధ్రప్రదేశ్కి 17 మెడికల్ కాలేజెస్కి పర్మిషన్ ఇచ్చింది. 2019లో ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి వచ్చారు. కానీ ఆయన పద్దాకల క్రెడిట్ చోరీ క్రెడిట్ చోరీ అంటారు కదా, సో నిజమైన క్రెడిట్ చోరీకి పాల్పడింది జగన్మోహన్ రెడ్డి. 2018లోనే పర్మిషన్ ఇచ్చేస్తే కేంద్ర ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి వచ్చాక 17 మెడికల్ కాలేజెస్కి పర్మిషన్ తీసుకొచ్చారు, 5 పూర్తి చేశారు అని చెప్పేసి YSR Congress party social media తమ ఘనతగా దాన్ని చిత్రీకరించుకునే ప్రయత్నం చేస్తూ ఉంటుంది ప్రతిసారి కూడా. సో అది వేరే విషయం అనుకుంటే వేరే లెవెల్ అసలు వాళ్ళది. ఇక పార్లమెంటరీ కమిటీ గురించి నేను మీకు ఇందాకే చెప్పేశాను. పార్లమెంటరీ కమిటీ కూడా PPP విధానాన్ని ప్రమోట్ చేస్తుంది. ఇక నీతి ఆయోగ్ అంటారా, మన పోలవరానికి సంబంధించి కూడా ఎప్పటికప్పుడు చెక్ చేసి అవినీతి జరిగిందా లేదా, కరెక్ట్గా కన్స్ట్రక్షన్ జరిగిందా లేదా అని చెప్పేసి నీతి ఆయోగ్ కూడా సర్టిఫై చేస్తూ ఉంటుంది. సో ఇవన్నీ బట్టి చూస్తే PPP విధానం అనేది చాలా కరెక్ట్ ప్రాసెస్, ఆమోదయోగ్యమైనది అని చెప్పేసి అర్థమవుతుంది. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రం ఇప్పటికీ PPP విధానం మీద బెదిరింపు ధోరణి, రాజకీయ దిగజారుడు వ్యాఖ్యలు ఇలాంటి వాటిని చేస్తోంది తప్ప ఎక్కడ రియలైజ్ అయ్యి లేకపోతే సరే ప్రభుత్వం PPP విధానంలో ముందుకు వెళ్తుంది కదా, వెళ్ళనివ్వండి, వెళ్ళనిద్దాం, ఒకవేళ ఏదైనా అన్యాయాలు, అక్రమాలు, అవినీతి జరిగితే ఖచ్చితంగా మేము ఖండిస్తాం, దాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టమని హెచ్చరించి ఒక హెచ్చరిక చేసి పక్కన ఉంటే ఎంత గౌరవప్రదంగా ఉండేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. ఉన్న గౌరవాన్నంతా గంగపాలు చేసుకున్నారు. మొత్తం అంతా కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాన్ని ఒక వ్యాన్ మీద పెట్టేసి PPP విధానానికి వ్యతిరేకంగా కోటి సంతకాలు, కోటిన్నర సంతకాలు చేశారు కదా. సో అవి చేశారంటున్నారు కొంతమంది, చేయించుకున్నారంటున్నారు కొంతమంది. ఏదన్నా కానీ కోటి సంతకాలు, కోటిన్నర సంతకాలు మొత్తం అన్ని ప్రతులు కూడా DCMల్లో నింపేసి, వ్యానుల్లో నింపేసి వాటిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయం నుంచి జగన్మోహన్ రెడ్డి జెండా ఊపి ప్రారంభించారు. ప్రారంభించిన తర్వాత వాటిని గవర్నర్కి అందజేస్తారట. అక్కడ గవర్నర్కి అందజేసిన తర్వాత PPPకి వ్యతిరేకంగా నిర్ణయం తీసుకోమని గవర్నర్ని కోరతారట. సో గవర్నర్ యాక్సెప్ట్ చేస్తారా? ఎందుకు యాక్సెప్ట్ చేస్తారు? దేశమంతా PPP ఉంటే కోర్టులు కూడా PPPని ఆమోదం తెలిపితే, ఆంధ్రప్రదేశ్ హైకోర్టే PPPకి ఆమోదం తెలిపింది, మరి ఇంకా గవర్నర్ వచ్చేసి వ్యతిరేకత తెలియజేస్తారా? గవర్నర్ ఇది వద్దని చెప్తారా? ఇది కార్యకర్తల్ని అమాయకుల్ని చేయటమా, లేకపోతే రాజకీయ డ్రామా ఆడటమా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ? ఇది ఏమని అర్థం చేసుకోవాలో మీరే మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి. దాంతోపాటుగా జగన్మోహన్ రెడ్డి PPP విధానంలో మెడికల్ కాలేజీలు, ఆసుపత్రులు కడితే వాటిని రద్దు చేస్తామనో, లేకపోతే ఆ మెడికల్ కాలేజీల నిర్మాణము లేకపోతే ఆసుపత్రుల నిర్మాణంలో భాగస్వాములైన ప్రైవేట్ కంపెనీ వాళ్ళని అరెస్టు చేస్తాము, జైల్లో పెడతాము అని చెప్పి బెదిరింపు ధోరణులకు దిగటం అనేది ఎలా ఉంది అనేది కూడా, దాన్ని ఎలా భావించవచ్చు, ఆ బెదిరింపు ధోరణులని ఎలా భావించవచ్చు అనే దాని మీద కూడా మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.